ఈరోజు టాపిక్ వచ్చేసి ఇద్దరు అక్క చెల్లెల గురించి చెప్పుకుందాం. సాధారణంగా ఆస్తుల విషయాల్లో అన్నదమ్ములు ఎక్కువ కొట్టుకుంటూ ఉంటారు. తల్లిదండ్రుల మీద ఈ పిల్లలు అందరూ ఆడపిల్లలే కావచ్చు, మగపిల్లలే కావచ్చు, ఆస్తుల కోసం గొడవలు పడుతూ ఉంటారు. కానీ ఇద్దరు అక్క చెల్లెళ్ళ మధ్యన కూడా ఒక చిన్న ఆస్తి కోసం తగాదైతే వచ్చింది. సాధారణంగా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నప్పుడు ఒక ఆమె మంచి పొజిషన్లో ఉండొచ్చు, అక్కో చెల్లో, లేదంటే ఒకరేమో తక్కువ పొజిషన్లో ఉండొచ్చు. కానీ అలా అని ఎవరి జీవితాలు వాళ్ళవి, ఏం చేయలేము, అది మన తలరాత అనుకుంటాం. పెళ్ళిళ్ళు పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ఎవరి తలరాతలు ఎలా ఉంటాయో తెలియదు, భర్తలు ఏ విధంగా ఉంటారో తెలియదు, వాళ్ళ మనస్తత్వాలు ఏంటో తెలియదు, ఎవరి కాపురాలు ఎలా ఉంటాయి అనేది మనకు ఎవరికీ అర్థం కాదు. మన తలరాత అనుకుని బాగున్నా భరించాలి, బాగోలేకపోయినా కూడా అడ్జస్ట్ అయ్యి భరించాలి. అయితే ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. ఒక తల్లి, తండ్రి చిన్నప్పుడే చనిపోయారు. అయితే ఆ తల్లి పిల్లలిద్దరికీ కూడా చక్కగా మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసింది. అయితే పెద్ద కూతురికి వచ్చిన భర్త గవర్నమెంట్ ఉద్యోగం, చక్కగా మంచి జాబు, సంపాదన అది బాగుంది. అయితే ఈ చిన్న కూతురు విషయానికి వస్తే మామూలు సాధారణంగా ఉండే చిన్న ఉద్యోగం చేసుకునే వ్యక్తికి పెళ్లి చేశారు. అయితే ఆ భర్త దగ్గర ఈ అమ్మాయికి సఖ్యత లేకపోవడం, ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం, అత్తగారింట్లో గొడవలు రావడం, దీనివల్ల మొత్తానికి విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే ఆ అమ్మాయికి ఒక పాప కూడా ఉంది. అయితే ఇంకా ఎక్కడైనా సరే భర్తతో గొడవలు వచ్చిన తర్వాత ఇంకెక్కడికి వెళ్తారండి, పుట్టింటికే కదా వెళ్ళేది. అయితే ఈ అక్క తల్లి అన్నారు, నువ్వు వేరే ఎక్కడ ఉండడం ఎందుకు, చిన్న పాప కూడా ఉంది కదా, అమ్మతో పాటే ఉండు, అమ్మకు మాత్రం ఎవరున్నారు, ఒక్కతే ఉంటుంది కదా అని చెప్పేసి ఆ తల్లికి ఉన్న చిన్న ఇల్లు ఉంది తల్లికి, ఆ చిన్న ఇంట్లోనే ఈ కూతురు, ఆ మనవరాలు, ఈ తల్లి ముగ్గురు కలిసి ఆ ఇంట్లో ఉంటున్నారు. ఆ అమ్మాయి ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని ఒక చిన్న బట్టల షాప్లో పనిచేస్తుందంట. సరే సంపాదించుకుంటుంది ఏదో మొత్తానికి ఆ ముగ్గురు కలిసి ఉండి చక్కగా పిల్లని చదివించుకుంటూ బాగానే ఉన్నారు. అక్క సంసారం అక్క వేరే ఊర్లో హ్యాపీగా తన కుటుంబంతో తను బాగానే ఉంది. అయితే కొద్ది రోజులు అయిన తర్వాత చుట్టాలు కానీ ఇంకా ఇరుగు పొరుగు అందరూ తెలిసిన వాళ్ళు కానీ చెప్పారంట, రెండో పెళ్లి చేసుకో, ఎవరన్నా మంచి అబ్బాయిని చూసి, ఓ నీకు ఆడపిల్ల ఉంది, చిన్న పాప కదా, నువ్వు ఆడపిల్లని పెంచి చదివించి పెళ్లి చేయాలంటే నీ ఒక్క దాని మీద అయ్యే పని కాదు, అమ్మ ఎంతకాలం ఉంటుంది, అమ్మ తర్వాత మళ్ళీ నువ్వు ఒంటరి అయిపోతావు కదా, చిన్న వయసులో ఉన్నావు, రెండో పెళ్లి చేసుకో, మంచి సంబంధాలు దొరుకుతాయి అని చెప్పేసి అందరూ చెప్పారంట. అయినా కానీ ఈ అమ్మాయి కొంచెం వెనకడుగేసింది. చిన్న పాప ఉంది కదా, ఆడపిల్ల, వచ్చిన అతను ఆడపిల్లని సరిగ్గా చూస్తాడు, చూడకపోతాడు, మళ్ళీ కొత్త సమస్యలు కొత్త చిక్కులు వస్తాయి, సరే ఏదో సంపాదించుకుంటున్నా రోజు ఇలా గడుస్తుంది కదా అని చాలా రోజులు ఎవరు చెప్పినా కూడా ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఎవరో తెలిసిన వాళ్ళు సంబంధం చెప్పారంట. పలానా అబ్బాయి, ఆ అబ్బాయికి కూడా భార్య వదిలేసింది, విడాకులు తీసుకున్నాడు, మంచి సంబంధము చేసుకో పెళ్ళి, ఒక మగాళ్ళు అనేది ఒక తోడు అనేది ఉండాలి జీవితంలోనూ, చిన్న వయసులో ఉన్నావు కదా, పాపను పెంచడం అంటే కష్టము, ఆడపిల్ల కదా అని మళ్ళీ ఇలాగే ఎవరో చెప్పారంట. చెప్తే సరే అని ఆ అబ్బాయితోటి మాట్లాడితే ఆ అబ్బాయి కూడా చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు. కానీ ఎక్కువ ఆస్తులు అయితే ఆ అబ్బాయి దగ్గర లేవు. కానీ నేను భార్య ఈ పాపని నేను బాగా చూసుకుంటానని ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. చెప్పగానే ఈ అమ్మాయికి చూడగానే అనిపించింది, మంచి అతనే ఏమోలే, ఎవరో ఒకరు జీవితంలో తోడుండాలి, ఇలా ఒంటరిగా ఉంటే అందరూ నలుగురు నాలుగు మాటలు అంటారని ఆ అమ్మాయి మనసుకు అనిపించి సరే అని మాట్లాడి తల్లి చేసుకోమన్నది. అలాగే అక్కకి చెప్తే చేసుకొని ఇష్టమని చెప్పిందంట. సరే వీళ్ళందరికీ ఇష్టమైంది, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి నిజంగా చాలా మంచివాడు. ఇంకా అబ్బాయితో పాటు కాపురానికి వెళ్ళిపోవాలి కదా, ఆ అబ్బాయితోటి వెళ్ళింది. చక్కగా ఆ అమ్మాయి సంసారం ఆ అమ్మాయి చేసుకుంటుంది. అయితే ఇక్కడ తల్లి ఒంటరిగా ఉంది కదా, అయితే అక్క ఏం చేసింది అని అంటే, ఈ ఇంట్లో ఇంతకుముందు ఈ అమ్మాయి పెళ్లి చేసుకోకముందు ఈ ఇంట్లో ముగ్గురు కలిసి ఉండేవారు కదా. అప్పుడు ఈ అక్క చెప్పిందంట, నీకు పాపం ఆడపిల్ల ఉంది, నీ భర్తతో చూస్తే సంసారం చూస్తే సరిగ్గా లేదు, నువ్వు కష్టపడుతున్నావు కదా, ఈ ఉన్న అమ్మ ఉన్న ఇల్లుని లాస్ట్కి నువ్వే తీసుకో, నువ్వు ఇక్కడే ఉంటావు కదా, ఈ ఇంట్లోనే ఉండు, ఇంకా నువ్వు ఈ ఇల్లు నువ్వే తీసుకో, నాకొద్దు నేను తీసుకోను, ఇంకా నాకు అన్నీ ఉన్నాయి కదా, పర్వాలేదు నా పరిస్థితి అని చెప్పేసి ఈ అక్క చెల్లెలు ఇద్దరు తల్లి ముగ్గురు కలిసి మాట్లాడుకున్నారంట. తల్లి కూడా సరేనమ్మా చెల్లి పరిస్థితి బాగాలేదు కదా, చెల్లికే ఇచ్చేద్దామని ఇంకా ముగ్గురు మాట్లాడుకున్నారు. ఎప్పుడు ఈ అమ్మాయి పెళ్ళి అవ్వకముందు. సరే తర్వాత ఈ అమ్మాయి పెళ్లి చేసుకుని ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అక్కలో ఒక రకమైన మార్పు వచ్చేసిందంట. కొద్ది రోజులు బాగానే ఉంది, ఉన్న తర్వాత మార్పు వచ్చి ఇంకా ఇంటి గురించి గొడవ పెట్టడం మొదలుపెట్టిందంట. అయితే నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కదా, అప్పుడు నీ మొగుడు వదిలేశారు కాబట్టి నీ పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇద్దాం అనుకున్నాను, నువ్వు ఇవ్వలేదు కదా, నువ్వు అలా ఉండలేదు కదా, ఈ ఇంట్లో ఉండుంటే నీకే ఇచ్చేదాన్ని, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నీ మొగుడు నిన్ను చూసుకోవడానికి బాగానే ఉన్నారు కదా, మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు నీకు ఎందుకు ఇవ్వాలి, నేను ఇవ్వనని చెప్పిందంట. మళ్ళీ ఇంకొక విషయం ఏంటి అని అంటే, అమ్మని నేనే చూసుకుంటాను, అమ్మ నాకే కావాలి, ఇన్ని రోజులు నా దగ్గరే ఉంది, నేనే పెట్టి నేనే చూసి అన్నీ నేనే చూస్తున్నాను, అందుకే ఇల్లు కూడా నేనే తీసుకుంటాను, ఇంకా నీకు ఎందుకు ఇవ్వాలి, నీ పరిస్థితే బాగాలేదు, ఇంకా నువ్వు అమ్మనేం చూస్తావు, అన్నీ ఆవిడ చచ్చిపోయేదాకా నేనే చూసుకుంటాను, నేనే తీసుకుంటానని మాట మార్చేసిందంట. అయితే ఈ చెల్లెలు ఎప్పుడు కూడా ఆ ఇల్లు తనదే అని చెప్పినా కూడా ఏ రోజుని రాయించుకోవడం అలాంటివి ఏమీ చేయలేదంట. మనక్కే కదా, అక్కకి నేనంటే చాలా ప్రేమ, అమ్మకి నేనంటే ఇష్టమే కదా, ఇస్తారేమో అని ఆశపడి వాళ్ళే ఇస్తానని చెప్పారు కదా అని అదే మాట మీద అలా ఉండిపోయిందంట. ఒక్కసారిగా అక్కలో మనసు మార్చేసుకుని పెళ్ళి అయిపోగానే ఇలా ఇంటి గురించి గొడవలు పెట్టడం మొదలుపెట్టిందంట. చూస్తే అది చిన్న ఆస్తే, చిన్న ఇల్లు, కానీ చెప్పాలంటే అక్క పరిస్థితి చాలా బాగుంది. ఆ గవర్నమెంట్ జాబు భర్తది, వాళ్ళకి సొంత ఇల్లులు 2-3 ఇల్లులు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా కూడా ఈ ఇంటి కోసం గొడవ పెట్టిందంట.
అదేంటి నువ్వు ఆ రోజు ఇస్తానన్నావు, నాకు ఆడపిల్ల ఉంది కదా అని ఇస్తానన్నావు, ఈవేళ ఇలా మాట్లాడుతున్నావు అని అంటే, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండుంటే ఇచ్చేదాన్ని, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఎందుకు ఇవ్వాలి అని మాట మార్చేసిందంట. అయితే మామూలుగా అందరూ చెప్పారంట, ఇద్దరికీ ఉంటుంది కదా ఇద్దరు తీసుకోండి అని ఈ అమ్మాయి రూల్ ప్రకారం అడుగుతుంది. ఎందుకంటే ఇద్దరు కూతుళ్ళు ఇద్దరికీ సమానం కదా తల్లి అడిగే విషయంలో. ఆ మాటకి ఏమని చెప్తుంది అని అంటే, నేను అమ్మని నేను చూసుకుంటున్నాను, ఇన్ని రోజులు నా దగ్గరే ఉంది, నేను చూసుకుంటున్నాను, ఇక ముందు కూడా నేనే చూసుకుంటాను, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి నీకే లేదు, ఇంకా నువ్వు అమ్మని ఏం చూస్తావు, అన్నీ నేనే చూసుకుంటున్నాను కదా, అందుకే లాస్ట్కి నేనే తీసుకుంటాను, ఇంకా నువ్వు ఇల్లు గురించి మర్చిపో, నువ్వు అడక్కు అని ఇలా చెప్తుందంట. బంధువుల చేత అడిగిచ్చిందంట, అందరి చేత అడిగిచ్చినా కూడా ఇలా మాట మార్చిందంట. మా అమ్మని నేనే చూసుకుంటున్నాను, నేనే చేస్తున్నాను. ఆ తల్లిని తీసుకువెళ్ళి నెలలు నెలలు ఇంట్లో పెట్టుకుని చాకరీ అంట, విపరీతమైన చాకరీ తల్లి చేత చేయించుకోవడం, తల్లిని విసిగించడం, తల్లిని పట్టించుకోవడం, ఇంట్లో గొడ్డు చాకరీ అనమాట తల్లి చేత చేయించుకుని అందరి దగ్గర చెప్పడమేమో తల్లికి నేనే చూసుకుంటున్నాను, అన్నీ నేనే పెడుతున్నాను, అన్నీ నేనే చేస్తున్నాను అని చెప్పడం. ఆ తల్లి ఏమైనా లేవలేని మనిషి పోనీ మంచాన పడి ఈవిడ ఏమైనా సేవలు చేస్తుందంటే అదేమీ లేదు. తల్లి చేత ఎదురు వాళ్ళు చాకరీ చేయించుకుని అమ్మ నేనే చూస్తున్నానని అందరి దగ్గర డప్పు కొట్టి చెప్తుందంట. ఎంత స్వార్థం వచ్చేసిందో చూసారా అండి అక్క చెల్లెళ్ళ మధ్యన. పాపం చెల్లి పరిస్థితి బాగాలేదు, ఒకప్పుడు మనం మాట ఇచ్చాము, ఆ మాట నిలబెట్టుకోవాలి, తనకు ఆడపిల్ల ఉంది, తన పరిస్థితి బాగాలేదని కొంచెమైనా సరే అక్కకు ఉందా అండి ఫస్ట్లో అంది. కానీ ఎప్పుడైతే పెళ్లి చేసుకుందో అక్కలో మార్పు వచ్చేసింది, ఒక రకమైన కుళ్ళు వచ్చేసింది. ఈ అక్క భర్త పేరుకు గవర్నమెంట్ ఉద్యోగమే కానీ తైతిక్కలోడంట, తాగుడు అన్ని అలవాట్లు వాడుకున్నాయి, సరిగ్గా ఉండడు. పేరుకు గవర్నమెంట్ సంపాదన బాగానే ఉంది. కానీ చెల్లెల భర్త మాత్రం రెండో పెళ్లి చేసుకున్నా కూడా ఆ అబ్బాయి చాలా బాగా చూసుకుంటాడంట అమ్మాయిని. ఎప్పుడైతే ఇంకా వాళ్ళ సంసారం చూసి ఇంకా ఈవిడికి ఒక మనసులో ఒక కుళ్ళు అనేది వచ్చేసింది అనమాట అక్కకి. దాని మొగుడు మంచి మొగుడు చూశాడు, ఇంకా అలాంటి దానికి ఎందుకు ఆస్తి ఇవ్వాలి అని అన్నట్టు ఉట్టి పుణ్యానికి కావాలని గొడవలు పెట్టేసుకుని అమ్మకు కూడా ఫోన్లు చేయదు, అమ్మతో మాట్లాడద్దని ఈ రకంగా గొడవలు పెట్టేసిందంట. ఆ అమ్మాయి చెప్పుకొని బాధపడుతూ ఉంది, నేను ఎప్పుడూ ఆ ఆస్తి కోసం నేను ఆశపడలేదండి, మా అమ్మకున్నదే చాలా చిన్న ఇల్లు, అయినా సరే ఏదో కలిసి ఉన్నాం కదా, అమ్మకి నేను సంపాదించినప్పుడు కూడా అమ్మకి నేను పెట్టాను, మేము ముగ్గురం కలిసే తిన్నాం మా పాప నేనును, కానీ నేనేమీ పెట్టలేనట్టు అన్నీ తనే పెట్టినట్టు మాట్లాడుతుంది ఈ రోజున. ఇంకా నాకు కూడా మనసు ఇరిగిపోయింది, ఎందుకంటే అక్క మీద ఇష్టంతో నేనేమీ ఎక్కువ గొడవలు పెట్టుకోలేకపోయాను, నన్ను చాలా మాటలు అనేసింది. ఇప్పుడు నీ మొగుడు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కదా, నీకు ఎందుకు ఇవ్వాలి అని అన్నట్టు మాట్లాడింది. ఇంకా నేనే మా ఆయన అన్నారు, ఇంకా ఆ చిన్న ఆస్తి కోసం ఎందుకు నువ్వు గొడవలు పడి నోటి మాట ఎందుకు జారుతావు, వద్దు గొడవలు పడొద్దు, పోన్లే తీసుకుంటే వాళ్ళనే తీసుకొని ఇంకా నువ్వేమీ మాట్లాడొద్దు, ఎవరిని ఏమనొద్దని మా ఆయన కూడా చెప్పాడు. నేను ఇంక వదిలేసాను, ఏ గొడవలు పెట్టుకోవట్లేదు నేను. కానీ సొంత తోడబుట్టింది అయ్యుండి నేను పెళ్లి చేసుకుని అంతసేపు కూడా నాతో బాగానే ఉంది. నేను ఎప్పుడైతే పెళ్లి చేసుకున్న నా భర్తతో వచ్చేసానో ఇంకా ఆవిడ మనసులో ఒక రకమైన మార్పు వచ్చేసింది. డబ్బు, హోదా, కారుల్లో అన్నీ తిరుగుతుంది ఆవిడకి, ఆవిడకి డబ్బుకు లోట్లేదు. కానీ నా మీద ఎందుకో పెళ్లి చేసుకునే సరే కుళ్ళు అనేది వచ్చేసింది. ఇది ఎందుకు బాగుండాలి, దీని జీవితం ఎందుకు బాగుండాలని ఒక ఈర్ష అనేది వచ్చింది. ఎప్పుడు వాళ్ళ కాళ్ళ కింద నేను ఉండాలన్నమాట, ఏడ్చుకుంటూ నా బతుకు బాగోలేదని. నేను కొంచెం బాగుండి సంతోషంగా ఉన్నానంటే చూడలేని తనం వచ్చేసింది. నాకు అర్థమైందల్లా అదొకటే. ఇంకా నాకు జీవితంలో సొంత వాళ్ళే ఇలా చేశారు అని అంటే ఇంకా నాకు అసలు జీవితం మీదే విరక్తి కలిగింది. ఎవరితోనూ మాట్లాడాలనిపించట్లేదు, ఎవరితోటి కలిసి ఉండాలని అనిపించట్లేదు, అంత చిరాకు వేసింది. ఇంకా అందుకే మా ఆయన కూడా అడగొద్దు, గొడవలు పెట్టుకోవద్దు అని అంటే ఇంకా నేను సైలెంట్గా ఊరుకున్నాను. కానీ నాలాగే ఎవరు కూడా మోసపోకూడదండి. మన జీవితాలు ఎప్పుడు ఎలా మారిపోతాయో తెలీదు. ఈ రోజు ఉన్నాము కలిసి అని అంటే రేపు భర్తతో ఉంటామో లేమో, రేపు ఏం జరుగుతుంది అనేది మనకు అర్థం కాదు. నా జీవితం అలాగే అయ్యింది. కానీ కొన్ని రోజులు బాధలు పడిన తర్వాత ఏదో ఒక తోడు దొరికింది కదా అని అనుకుని నేను బయటకు వచ్చేసరికి ఈవేళ నా మీద విషం చిమ్ముతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. నాకు అర్థం కావట్లేదు. అంటే ఎవరన్నా బాగుంటే పక్కనున్న వాళ్ళు చూడలేరు అనుకుంటా, మన సొంత వాళ్ళే చూడలేని పరిస్థితి అయిపోయింది. ఇలాంటి వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటారండి మోసపోకుండా. ఎవరన్నా ఆస్తి ఇస్తానంటే కనుక ముందే రాయించుకుని మాట్లాడి అదేంటనేది క్లారిటీగా ఉండాలండి. ఇలా కనుక నా అక్కే అని నేను నమ్మినందుకు ముందు ఒక మాట తర్వాత ఒక మాట మాట మార్చేసి గొడవలు పెట్టుకుని ఈ రోజున దూరం అయిపోయాము. చాలా బాధ అనిపిస్తుంది నాకు. మా అక్కేనా ఇలా మాట్లాడుతుందని అనిపించింది నాకు. డబ్బు కార్లు అవన్నీ ఉన్నాయి, నా దగ్గర ఏమీ లేవు. ఇంకా అందుకే నేను ఈ మౌనంగా ఉండిపోయాను. ఇంకా నాలాగే ఇంకెవరికి జరగకూడదండి, ఒక వీడియో అయితే ఇలా చేసి పెట్టండి నా గురించి అని ఆ అమ్మాయి చెప్పింది. చూసారా అండి, సొంత తోడబుట్టిన వాళ్ళు కూడా ఎలా ఉన్నారో. ఆడపిల్లలు అని అనుకుంటాం కానీ ఆడపిల్లలే కలిసి ఉంటారు చక్కగా అని అనుకుంటాం కానీ ఆడవాళ్ళల్లో కూడా ఎంత ద్వేషాలు ఉన్నాయి ఆస్తుల విషయంలో. ఒక్కసారి డబ్బు, కార్లు, హోదా, బంగ్లాలు ఇవన్నీ వచ్చేసరికి మనుషుల్లో మార్పులు వచ్చేస్తాయి అన్నమాట. డబ్బుని చూడగానే బంధాలు గుర్తురావు, అసలు మన వాళ్ళు అనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండదన్నమాట. ఇప్పటికి వాళ్ళ తల్లి కూడా పాపం బాధపడుతూ ఉందంట, ఈ అయ్యో ఇచ్చిన మాటని మనం వెనక్కి తీసుకుని తప్పేమే, మాట తప్పేమో అని మా అమ్మ కూడా బాధపడుతుందండి. కానీ వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. అందుకే నేనే ఒక అడుగు వెనక్కి వేసి వద్దని చెప్పేశాను. ఇలా జరిగిందండి నా స్టోరీ అని ఆ అమ్మాయి బాధపడుతుంది. చూసారండి, ఎవరి జీవితం అన్నా బాగుంది అని అంటే చూడడానికి ఎంత ఏడ్చేవాళ్ళు ఉన్నారో చూసారో, సొంత వాళ్ళే ఏడుస్తున్నారనమాట. కానీ డబ్బు పరంగా కాకపోయినా సంతోషంగా ఉన్నా కూడా చూడలేకపోతున్నారు. డబ్బు లేకపోయినా కూడా సంతోషంగా ఉన్నా కూడా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఇలాంటి జీవితాలు కూడా కొంతమంది చూస్తూ ఉంటాం. చూసారండి, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రకాల గొడవలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఆస్తుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడమేనండి. ఇంకా ఒక అడుగు తగ్గడమో, ఒక అడుగు మనం క్లారిటీగా ఉండడమో అని ఇలాంటివి చూసుకోవాలి. కానీ డబ్బు కోసం బంధాలన్నా దూరం చేసుకుంటున్నారు, కానీ ఆస్తులు మాత్రం వదులుకోవట్లే. మరి పోయేటప్పుడు ఏం తీసుకెళ్తారో తెలీదు, ఏం చేసుకుంటారో అర్థం కాదు. కానీ ఉన్నది ఒకే జీవితం కదా, కలిసి ఉందామన్న ఆలోచన ఎవ్వరికీ కనిపించట్లేదు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.